భార్య తన మాట వినలేదని ఓ కసాయి తండ్రి కన్న కొడుకునే కడతేర్చిన ఘటన కుంచనపల్లి గ్రామంలో బుధవారం చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గణపవరం మండలం జల్లి కాకినాడకు చెందిన చోళదాసి చంద్రశేఖర్ భార్య స్వరూపలకు కుమార్తె, కుమారుడు సాత్విక్ ఉన్నారు. స్వరూప 2 ఏళ్ల కిందట జీవనోపాధి కోసం ఖతార్ వెళ్లి ఇటీవల తిరిగి వచ్చారు. వచ్చే నెలలో ఖతార్ వెళ్తానని భర్త చంద్రశేఖర్తో చెప్పడంతో నువ్వు వెళ్లిపోతే పిల్లలను ఎవరు చూసుకుంటారంటూ భార్యతో గొడవ పడ్డాడు. నువ్వు వెళ్లిపోతే కుమారుని చంపేస్తానని బెదిరించాడు. అయినా స్వరూప మాట వినకపోవడంతో సాత్విక్కు తాడు కట్టిస్తానని చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని కుంచనపల్లి శివారు కోకో తోటలకు తీసుకువెళ్లి కుమారుడితో పురుగుల మందు తాగించి తాను తాగాడు. తెల్లవారుజామున భార్యకు ఫోన్ చేసి మేం మందు తాగామని చెప్పాడు. అనంతరం తాడేపల్లిగూడెం ఏరియా ఆసుపత్రిలో చేరారు. వైద్యం తీసుకుంటూ కుమారుడు మృతి చెందగా భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు తాడేపల్లిగూడెం రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
చాలా ఎండలు జనాన్ని అందరిని అడిగాను బాబాయ్, ఏ జబ్బు లేదు నాయన, ఏమీ లేదు.
నా పిల్లడికి ఏం లేదండి, ఏది లేదండి.
కాళ్ళు చేతులు లాగుతున్నాయి అన్నాడు అంతే బాబా.
చేతులు అంతేనండి. పిల్లల హాస్పిటల్ తీసుకెళ్ళాము అంతేనండి.
కాళ్ళు చేతులు లాగుతున్నాయంటే హాస్పిటల్ తీసుకొని సెటిల్ చేశారు.
ఏమి లేదండి,
సెట్లు కూడా మా దగ్గర ఉన్నాయండి. ఆ షర్ట్లు కూడా అందంగా వచ్చినాయి బాబా. ఏమి షర్ట్లో ఏ జబ్బు లేదు.
ఏ జబ్బు లేదండి నా కొడుకు, ఏ జబ్బు లేదు బాబోయ్.
ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఈ మధ్యకాలం ఏమన్నా గొడవ ఏమన్నా
ఏ గొడవ లేదండి, ఇదే గొడవ అండి.
అదే కొయిట వెళ్తానంటే వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళొద్దు కొయిట, నీ పిల్లల్ని
అయిందా?
నా కొడుకు అయితే ఏ జబ్బు లేదండి, అలాగా చెప్తున్నాడు.
చంపేతాను అన్నాడమ్మా. పిల్లోడికైతే ఏ జబ్బు లేదు బాబా, పిల్లోడికైతే ఏ జబ్బు లేదు బాబా.
అలాగా కొడుకు అయితే ఏ జబ్బు లేదండి బాబోయ్. నా కొడుకు అయితే ఏ జబ్బు లేదండి.
ఆ.
నా కొడుకు అయితే
ఇప్పుడు నేను ఖత్తర్ వెళ్తానంటుంటే ఆపాడా? వద్దంటున్నాడా?
అంటే ఇంకా టైం ఉంది
ఇంకా టైం ఆపడండి.
ఆ.
చల్తాకే, వెళ్ళొద్దు అంటున్నాడు బాబా, వెళ్ళొద్దు అంటున్నాడు. ఫోన్లే మానేతానన్నది, మానేతానన్నది, మానేతానన్నా పిల్లోడికి తాడు కట్టిస్తానని తీసుకుపోయి ఇలా చేసాడు బాబా.
పిల్లోడు పిల్లోడు నాకు
ఫోన్లో వెళ్ళొద్దంటే మానేతానులే అన్నా కానీ వినిపించుకోలేదు. కాబట్టి తీసుకుపోయి ఆ పిల్లోడైతే అమ్మ నువ్వు రావా అమ్మ అన్నాడంట. అమ్మ నువ్వు రావా అమ్మ అంటే ఇప్పుడే వచ్చేదాం బాబా అన్నాడంట.
అందరం వెళ్ళొచ్చాడు.
మీ ఇద్దరి మధ్యలో ఏమన్నా గొడవలు ఏమైనా ఉన్నాయమ్మా?
అన్నాడంట.
Okay sir. గణపవరం మండలానికి చెందిన జల్లి కాకినాడ అనే గ్రామానికి చెందిన సోడపాటి చంద్రశేఖర్ అనే వ్యక్తి తన కొడుకుని తీసుకుని ఇంటి దగ్గర కొడుకు అనారోగ్యంగా ఉంది, ఈ మసీదుకి వెళ్ళి తాయెత్తు కట్టిస్తానని ఇంట్లో భార్యకి చెప్పి తన కొడుకుని తీసుకుని ఇతను కుంచనపల్లి గ్రామం అవుట్కట్స్లో ఒక పాయిజన్ బాటిల్ కొనుక్కుని ఈ కొడుకు తండ్రి సేవించడం జరిగింది. ఈ తర్వాత వాళ్ళ రిలేషన్స్కి ఫోన్ చేసి నేను పాయిజన్ తీసుకున్నాను అని చెప్పి వాళ్ళ రిలేషన్స్ ఫోన్ చేస్తే వెంటనే పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఆ భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఈరోజు పిఎం చేస్తున్నాం. పిఎం చేసి బాడీని అప్పచెప్పేస్తాం.
తండ్రి పరిస్థితి ఎలా ఉంది?
తండ్రి, కొడుకు చనిపోయాడు, తండ్రి సేవ్ అయ్యాడు. అతను ఐసీయూలో ఉన్నాడు. అతనితో మాట్లాడిన తర్వాత మిగతా కేసు దర్యాప్తు చేస్తాం.
Okay sir.